గుంటూరు మిర్చి యార్డు గందరగోళ పరిస్థితి వస్తున్నారు. ఆసియాలో అతిపెద్ద మిర్చి యార్డుగా గుంటూరుకు పేరుంది. ఇది తెలంగాణ, కర్ణాటక, రాయలసీమ ప్రాంతాల నుంచి ఇక్కడికి మిర్చి మొత్తం కూడా ఇక్కడే సరుకు కొనుగోలు జరుగుతుంది. అతిపెద్ద మార్కెట్గా పేరున్న దీన్ని ఇవాళ మాయబజారుగా తయారు చేశారు. గత ఏడాది ఫిబ్రవరి నెలలో ఇదే నెలలో 18,000 19,000 రేటు ఉంటే ఇవాళ 10,000 9,000కే ఇవాళ రైతు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రధానంగా ఇవాళ రైతు, కౌలు రైతులు కానీ రకరకాల తెగులుతో ఇవాళ పెట్టుబడి అధికంగా పెరిగిపోవటం, దాని రీత్యా దిగుబడి కూడా తగ్గిపోవటం ఇవాళ చాలా నష్టం జరిగింది. అందువల్ల ఎర్ర బంగారంగా చెప్పుకునే మిర్చి, గుంటూరు మిర్చి అంటే విదేశాల్లో కూడా మంచి పేరు. అలాంటి మిర్చి సంబంధించి వాళ్ళ రైతులు ఇవాళ యార్డ్లో ధర్నాలకు దిగుతున్నారంటే దీనికి పూర్తి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదే బాధ్యత. ఇవాళ మద్దతు ధరల చట్టం ఉన్నట్లయితే ఇవాళ ఖచ్చితంగా వ్యాపారస్తులు కూడా రేటు అధికంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇవాళ రేటు ఇష్టం వచ్చినట్లు సిండికేట్ అయ్యి ఇవాళ ఎక్కువగా అంటే దాదాపు రోజుకి 1.5 లక్షల టిక్కీలు ఇవాళ యార్డ్లోకి రావటం వల్ల దీన్ని అనుకూలంగా మార్చుకొని వ్యాపారస్తులు ఇవాళ రేటు పూర్తిగా కోతకోసే పరిస్థితి. మరొక పక్కన మచ్చు పేరుతో దోపిడీ, మరొక పక్క కమిషన్ 2 రూపాయలు తీసుకోవాల్సిందే 4.5 రూపాయలు. ఇవాళ కాటా వేసే దాంట్లో కూడా వేమలు లేరు. ఇవాళ గుమస్తాలతో కాటా వేపిస్తున్నారు, అదొక మోసం. అంటే ఇవాళ టోటల్గా మిర్చి యార్డు మాయబజారుగా మారిపోయింది. ఇవాళ సిబ్బంది కూడా 110 మంది సిబ్బంది ఎప్పుడో పాత లెక్క ప్రకారం ఉంటున్నారు. ఇవాళ పెరిగిన రీత్యా మరొక 50 మంది సిబ్బందిని పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అది పెంచుకోకపోగా ఈ ఉన్న సిబ్బందిని ఇతర ప్రాంతాలకు అవసరాలకు వాడుతున్నారు. అందువల్ల ఇవాళ గుంటూరు మిర్చి యార్డు సంబంధించి ప్రక్షాళన చేయకపోతే భవిష్యత్తులో ఈ జిల్లాలో మంచి పేరున్న మిర్చి కనుమరుగయ్యే ప్రమాదం ఉన్నది. ఈ గుంటూరు చుట్టుపక్కల 6-7 మండలాల్లో అత్యధికంగా మిర్చి పండిస్తారని చెప్పేసి, బాగా మంచి నాణ్యత చూపిస్తారని చెప్పేసి కేంద్ర బృందం కూడా ఈ మధ్య వచ్చి గుంటూరు మిర్చిని ప్రాధాన్యత తీసుకున్నారు.
అందువల్ల ఈ నేపథ్యంలో మేము రైతు సంఘం తెలియజేసేదంటే ఈ యొక్క రైతుకు సంబంధించి ఎగుమతులు లేవని చెప్తున్నారు. ఎగుమతులు లేకపోతే ప్రత్యామ్నాయ మార్గం చూడాలి. ఇవాళ కారం మిల్లు 25% ఇవాళ వ్యాపారం జరుగుతుంది. అదేవిధంగా ప్రాసెసింగ్ యూనిట్లు కొత్తవి పెట్టాలా, వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చినట్లయితే రైతు గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉంటుంది. ఇవాళ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు, వచ్చి పర్యటన చేసిపోతున్నారు. అచ్చెన్నాయుడు గారు మార్కెటింగ్ శాఖ వ్యవసాయ మంత్రి గారు ఆయన పర్యటన చేసిపోయారు. కానీ వీళ్ళెవరు ఇప్పటి వరకు కూడా దాని మీద పూర్తిగా నిఘా పెట్టి అక్కడ జరుగుతున్న దోపిడీని అరికట్టే పరిస్థితి లేదు. రైతులకు న్యాయం ఎట్లా చేయాలో కూడా వీళ్ళ దగ్గర విధి విధానాలు లేవు. దీనివల్ల భవిష్యత్తులో ఈ జిల్లాలో మిర్చి పంట పండించకపోతే కారమే దొరికే పరిస్థితి ఉండదు. ఇవాళ ఈ సంవత్సరం కనుక 20-25 వేలకు రేటు లేకపోతే మిర్చి రైతులు ఇవాళ ఎకరానికి 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ రేటు లేకపోతే ఆత్మహత్యలు పెరిగే ప్రమాదం ఉందని చెప్పి మాకు ఇప్పుడే అర్థమవుతుంది. అందుకని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మీరు వెంటనే చర్యలు తీసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ రైతులు కాపాడుకోవడం కోసం మీరు వెంటనే దీని మీద రైతులు ఇక్కడ ఉన్న నిఘాని, ఇక్కడ ఉన్న విజిలెన్స్ కూడా ఉన్నారు, దానికి సంబంధించి కూడా ఇక్కడ నిఘా పెట్టి దీన్ని ప్రక్షాళన చేసి రైతుకు గిట్టుబాటు రేటు కలిసే విధంగా చేయాలని. ఇంకో ముఖ్యమైన విషయం, ఈ ఏడాదిలో 6 వ్యాపారస్తులు రైతులకు మిర్చి ఎగ్గొట్టారు. మిర్చి డబ్బులు తీసుకొని, అంటే మిర్చి తీసుకొని డబ్బులు కూడా ఎగ్గొట్టారు 6. 70 కోట్లు ఈ మధ్యనే నష్టపోయినట్టు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పి ఎంపీ గారి దృష్టి తీసుకెళ్లారు. వీళ్ళు ఏం చేశారో తెలియదు. ఇవాళ దొంగలందరూ తిరుగుతూనే ఉన్నారు. ఇవాళ అక్కడంతా కూడా బినామీ పేరుతో ఇవాళ షాపులు నడుపుతున్నారు. అందువల్ల ఇలాంటి దోపిడీని అరికట్టాలా. రెండోది మద్దతు ధరల చట్టం తీసుకురావాలా. గతంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే 2016లో బోనస్ ప్రకటన చేశారు. అందువల్ల వాళ్ళ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఈ రైతుకి 20,000 తగ్గకుండా రేటు ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో ఆందోళనతో ఈ యొక్క గుంటూరును దిగ్బంధం చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.